Welcome back Daviri Academy. ఈరోజైతే మనకి AP EAMCET యొక్క seat allotment అయితే మరి వస్తుందని పొద్దున్న నుంచి పిల్లలందరూ వెయిట్ చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ చెందిన స్టూడెంట్స్ అందరూ పాపం ఎంతో ఆశగా వెయిట్ చేస్తున్నారు. కానీ మరి ఈ ప్లేస్లో అయితే ఈ ప్లేస్లో రావాలి, మరి ఈ ప్లేస్లో అలాట్మెంట్ లెటర్ అయితే రావాలమ్మా. అలాట్మెంట్ లెటర్ అయితే రావాలి. ఇది పోస్ట్ పోండ్ అయిందా లేకపోతే మనకు తెలియట్లేదు. పోస్ట్ పోండ్ ఆరు ఇంకా మరి 10 గంటలకు 11 గంటలకి ఈరోజు అయితే ఇస్తారా మనకైతే తెలియదు. ఇది సపోజు ఇది లాస్ట్ ఇయర్ ఇచ్చిన ప్రకారం అయితే ఈ self reporting allotment status అయితే మనకి 16న అయితే రావాలమ్మా. 16న అయితే రావాలి. ఇది ఈరోజు అయితే పోస్ట్ పోండ్ అయిందా మరి లేకపోతే లేట్ నైట్ రిజల్ట్స్ ఇస్తారో తెలియదు. లేట్ నైట్ రిజల్ట్స్ ఇస్తారో తెలియదు. అందరికీ మీ మొబైల్, నా మొబైల్ ఉన్న వాళ్ళందరికీ SMS రావటం అయితే జరుగుతుందమ్మా. ఫస్ట్ స్టెప్ మీకు సీట్ అలాట్ అవ్వగానే అలాట్మెంట్కి సీటు అలాట్మెంటు మీకు SMS రావటం జరుగుతుంది. ఒకవేళ SMS రాకపోతే మీరు ఈ ప్లేస్లో ఇక్కడ ప్రింట్ వెరిఫికే అప్లికేషన్ ఉంది కదా, దీని కింద మీకు అలాట్మెంట్ లెటర్ అయితే ఉంటుందమ్మా. మీరు దీనిలో జస్ట్ ఇక్కడ క్లిక్ చేసి మీ యొక్క హాల్ టికెట్ నంబరు, మీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ ఎంటర్ చేస్తే మీకు జాయినింగ్ లెటర్ రావటం జరుగుతుంది. Joining letter, allotment letter download అవుతుందమ్మా. దాని ప్రకారం మీరు self reporting, reporting at college 17/7 నుంచి రేపు నుంచి అయితే చేసుకోవాలి. మరి ఈ రోజు అయితే ఇప్పటి వరకు అయితే ఏమీ రాలేదు, ఎందుకనో తెలియదు. మరి వచ్చిన వాళ్ళకి SMS అయితే రావటం జరుగుతుందమ్మా. మీరంతా కంగారు పడద్దు, వస్తుంది. మనకి ఓర్పు, ఇక్కడ మనకి పేషెన్స్ ఇంపార్టెంట్. ఈ యొక్క ఎంసెట్, అదేవిధంగా తెలంగాణ ఎంసెట్లో కూడా ఇంతవరకు కొన్ని పోస్ట్ పోన్ అవుతుంది జరుగుతుందో. మనకి ఇది ఆంధ్రప్రదేశ్ ఎంసెట్కి సంబంధించింది అయితే కొద్దిగా ఫాస్ట్గా ఉన్నప్పటికీ కొద్దిగా మీరు పేషెన్స్గా ఉండాలి. ప్రతి ఒక్కళ్ళు పేషెన్స్గా ఉండాలి. ఈ చూడండి, మరి ఈ లేట్ నైట్ మనకి రిజల్ట్స్ రావచ్చు, అమ్మ. లేట్ నైట్ రిజల్ట్స్ వస్తాయేమో చూడండి. మరి అవి లేట్ నైట్ వస్తాయో మరి ఎట్లాగ వస్తాయో మీరు SMS, ప్రతి ఒక్కరికి SMS వస్తే వస్తుందమ్మా. ప్రతి ఒక్కరికి SMS అయితే రావటం జరుగుతుంది. ఇది మీరు వెయిట్ చేయండి. మీరు వెయిట్ చేసి ప్రదాకా ఈ వెబ్సైట్ని అంతా చెక్ చేస్తూ ఉండండి అమ్మా. మొబైల్లో వెబ్సైట్ అలాట్మెంట్ ఆర్డరు మీకు డౌన్లోడ్ అవుతుందా లేదా చూడండి. ప్రతి ఒక్కళ్ళు నేను చెప్పేది ఏంటంటే, కొంతమందికి అలాట్మెంట్ ఆర్డర్ అంటే ప్రతి ఒక్కరికి రావాలని రూల్ లేదమ్మా. కొంతమంది సెకండ్ ఫేజ్ కూడా, సెకండ్ ఫేజ్ ఈ సెకండ్ ఫేజ్లో కూడా మీకు రావచ్చమ్మా. మీకు సెకండ్ ఫేజ్లో కూడా రావచ్చు. ఫస్ట్ ఫేజ్లోనే రావాలని లేదు. కొంతమంది దాని గురించి కంగారు అయితే పడొద్దు. Don't worry, don't worry.
మీరు కంగారు అయితే పడద్దు. AP స్టూడెంట్స్ ఒకటే చెప్తున్నాను, కంగారు అయితే పడద్దు ఈ విషయంలో. మీకు ప్రతి ఒక్కరికి సెకండ్ ఫేజు, థర్డ్ ఫేజ్ కూడా ఉంటాయమ్మా. ఇక్కడ అంత సీన్ లేదు. ఫస్ట్ ఫేజ్లోనే సీట్లు ఫిల్ చేసే సీన్ ఎవరికీ లేదు. కాబట్టి సెకండ్ ఫేజ్ ఉండొచ్చు, థర్డ్ ఫేజ్ ఉండొచ్చు. మీరెవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఈ ఏరియాలో మనకి ఈ యొక్క అలాట్మెంట్ లెటర్ వస్తుంది. చూడండి, మనకి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఈ యొక్క అలాట్మెంట్ లెటర్ రాగానే పింగ్ చేయండి. ఈ యొక్క దీనిలో స్టేటస్ పెట్టండి, మనకి మెసేజ్ పెట్టండి. మెసేజ్ పెడితే నాకు కూడా నేను లాగిన్ అయ్యి నేను కూడా జాయినింగ్ లెటర్ డౌన్లోడ్ చేసుకుంటాను. మీరు కూడా చూడండి, చూస్తూ ఉండండి. ఈ వెబ్సైట్ని నైట్ అంతా చూస్తూ ఉండండి మీరు అలాట్మెంట్ లెటర్ కోసం. ఈ యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు అయితే చేయండి అమ్మా. Thank you, thank you very much.